హాయ్! హలో! నమస్తే! Good morning. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బానే ఉన్నాను. అయితే ఈ వీడియోనండి ఒక నెల రోజులు అయిందండి చేసి. నేను అప్పుడేమో అప్‌లోడ్ చేయలేదు. ఇప్పుడు అప్‌లోడ్ చేస్తున్నాననమాట. అలా వీడియోస్ అన్నీ నేను చూస్తూ ఉంటే ఇది కనిపించింది. సరే ఈ వీడియో ఉండిపోయింది కదా అని చెప్పి అప్‌లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. కొత్త వాళ్ళు ఉంటారు కదండీ! కొత్త సబ్స్క్రైబర్స్‌కి ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా తెలియని వాళ్ళు చూస్తారని చెప్పి చూసి వాళ్ళు కూడా టేస్టీ టేస్టీ చట్నీ చేసుకుంటారు కదా! అందుకని ఈ వీడియోని అప్‌లోడ్ చేస్తున్నాను. చాలా చాలా రుచిగా ఉంటుందండి. ప్రతి నెల ఖచ్చితంగా క్రమం తప్పకుండా చేసుకునే ఐటెమ్ ఏదైనా ఉంది అంటే గనక అదేనండి. ఇది గోంగూరపచ్చడి. గోంగూరపచ్చడి అంటే మా ఇంట్లో అందరికీ చాలా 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 ఇష్టం అనమాట. I think మీకు కూడా చాలా ఇష్టమనే అని అనుకుంటున్నాను నేను. దీనికి మాత్రం చాలా అందరూ చూస్తారండి. ఎప్పుడు చేసినా కూడా ఒకటే రుచి ఉంటుంది. చాలా అంటే పాత పద్ధతిలోనే చేస్తూ ఉంటాను. ఎప్పుడూ మన అమ్మ దగ్గరే కదండీ నేర్చుకుంటాం అన్నీ కూడాను. అమ్మ ఎలా చేస్తారో చూసి నేర్చుకున్నవేనవన్నీని. దీనికి ఎండుమిరపకాయలు కావాలి, అలాగే ఆవాలు కావాలి, మెంతులు కావాలి, ఇంగువ కావాలి, ముఖ్యంగా ఆయిల్ కూడా కావాలండి. మనం గోంగూర పచ్చడి అంటున్నాం కాబట్టి గోంగూర కూడా కావాలి కదండీ. గోంగూర కూడా నేను 100 రూపాయల గోంగూర తీసుకున్నానండి. ఈ 100 రూపాయల గోంగూర పచ్చడి చేసేసాను. ఎందుకు చేశాను అంటే మీ అందరికీ తెలిసినదే, మీరు అందరూ చూశారు. మా అమ్మాయికి ఇచ్చి పంపించానమాట. మా అమ్మాయి కెనడా వెళ్ళినప్పుడు అన్నీ చేసి ఇచ్చాననమాట. ఇది చూపించేది ఇంగువండి. ముద్ద ఇంగువ చాలా చాలా బాగుంటుంది. నాకు ఇంగువ పిచ్చని మీకు తెలుసు కదా, ఎప్పుడు చెప్తూ ఉంటాను. రకరకాల ఇంగువలు కొంటూ ఉంటాను. ఇది మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకున్న ఇంగువ అనమాట. ఒక 3 ప్యాకెట్లు తీసుకున్నాను అక్కడ. అదే ఇంగువ వాడతాననమాట. మంచి వాసన వేసేస్తూ ఉంటుందండి. గుమగుమలాడిపోతూ ఉంటుంది. పచ్చడి అయితే అద్దిరిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మా అమ్మాయికి పంపించాను కదా, అక్కడ రోజు ఇదే గోంగూర పచ్చడి వేసుకుని తింటున్నట్టు ఇప్పటికి అయిపోయే ఉంటుంది ఆల్మోస్ట్. ఇంతవరకు ఉండదులేండి. ఈ 100 రూపాయలకి ఎంత గోంగూర వచ్చింది అంటే మన కట్టలు పెద్ద కట్టలు ఉంటాయి కదండీ! ఆ పెద్ద కట్టలు ఒక 6 కట్టలు వచ్చినాయండి. అంటే నేను కట్టలు నాకు ఇవ్వలేదు. ఆకుకూరల అమ్మాయే ఒలిచేసి ఇచ్చిందనమాట. ఒక పెద్ద పళ్ళ నిండా అయింది. ఇక్కడ చూపిస్తాను మీకు. కనిపిస్తుంది. చూడండి అంత గోంగూర అయిందనమాట. ఆ గోంగూర అంతా శుభ్రంగా కడిగేసుకుని చక్కగా ఇసుక ఉంటుంది బాగాను. ఆ ఇసుకంతా శుభ్రంగా కడిగేసుకుని ఒక బట్ట మీద బాగా ఆరపెట్టేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కాబట్టి మనం అందులోనూ విదేశాలు పంపిస్తున్నాం కదా! అందుకని బాగా పొడిగా ఆరిపోవాలన్నమాట. తడి ఉంటే కనుక నిలవ ఉండదేమోనని చెప్పి ఒక చిన్న భయం అంతే. మన ఇంట్లో ఉన్నదైతే పర్వాలేదు కనుక మనం దూరం పంపిస్తున్నాం కాబట్టి చక్కగా పొడిగా ఆరిపోయేలా చూసుకుని మనం చేసుకోవాలి. ముందుగా ఆవాలు, మెంతులు, ఇంగువ వేయించుకుని తీసేసుకున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు ఇలా ముచ్చుకలు తీసేసుకుని శుభ్రంగా కట్ చేసేసుకున్నాననమాట. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేయించుకోండి. అలా అయితేనే లోపల నుంచి వేగుతుంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. కొద్దిగా ఆయిల్ వేసుకుని అలా వేయించుకోండి. గింజలతో సహా వేసేసుకుని వేయించేసుకోండి. అప్పుడే కమ్మగా ఉంటుందనమాట. గింజలు ఉన్నాయి కదా అని చెప్పి, వచ్చాయి కదా అని చెప్పి అవి పారబోయకండి. గింజలు మాడిపోకుండా చక్కగా జాగ్రత్తగా వేయించుకోండి. తక్కువ మంట పెట్టుకుని వేయించుకోండి. వేయించుకున్నవన్నీ తీసేసుకుని ఈ పళ్ళెల్లో పోసుకుని మనం ఆరనిచ్చేద్దాము. చల్లగా అయిన తర్వాత పచ్చడి చేసుకోవాలి. ఇదిగోండి వేగిపోయినాయి. అన్నీ తీసుకుని ప్లేట్లో వేసేసుకున్నాను. ఒక స్పూను 2 స్పూన్ల 2 టీ స్పూన్ల ఆవాలు, 2 టీ స్పూన్ల మెంతులు ఈ క్వాంటిటీకి. అలాగే ఈ ఫుల్ టీ స్పూన్స్ తీసుకోండి. 2 ఫుల్‌గా తీసుకోవాలి, సగం కాదు. అలా 2 టీ స్పూన్ల మెంతులు, 2 టీ స్పూన్ల ఆవాలు తీసుకుని, ఒక చిన్న ఇంగువ ముద్ద తీసుకుని వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు వేయించుకున్నాను. ఎండుమిరపకాయలు పావు కిలో ఎండుమిరపకాయలు ముచ్చికలు తీసేసుకుని పెట్టుకున్నానండి. పావు కిలో ప్యాకెట్ అనమాట అది. అయితే దాంట్లో కొద్దిగా కారం మిగిలింది. మిగిలిందంతా దీంట్లో సరిపోయిందనమాట. ఈ 100 రూపాయల గోంగూర ఇదండి చూపిస్తున్నాను చూసారా? ఎంత శుభ్రంగా పొడిగా ఆరిన తర్వాత తీసుకుని ఇలా పెట్టుకున్నాను. ఇదంతా తీసుకుని మనం ఇదిగోండి చూడండి, మీకు దగ్గర నుంచి చక్కగా కనిపిస్తుంది కదా! ఇంత గోంగూర ఉందనమాట. దీంట్లో మనం నూనె వేసుకోవాలి. నూనె బాగానే పడుతుందండి పచ్చడిలో కదా! నేను కొంచెం తగ్గించే వేశాను. మళ్ళీ ఆయిలీ ఆయిలీగా ఉంటే ఎక్కడ లీక్ అయిపోతుందో అని చెప్పి మళ్ళీ ప్యాకింగ్ చేయాలి కదా! కొరియర్‌లో వేసేటప్పుడు అంతా పాడైపోతుందని చెప్పి కొద్దిగా తక్కువే వేశాను ఆయిలు. కావాలంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కలుపుకుంటారు అనేసి. ఇదిగోండి దీనికి ఎంత ఆయిల్ పట్టిందో, నేను ఎంత వేశానంటే మన మెజరింగ్ కప్పులు ఉంటాయి కదండీ! మెజరింగ్ కప్పుల్లో 1 కప్ ఉంటుంది కదా! ఆ కప్పుతోటి 1 ½ కప్ వేసేసానండి. ఇంకా కొంచెం వేయొచ్చు. 2 కప్స్ పడుతుంది. నేను తగ్గించి వేసానని చెప్పాను కదా! అలా వేసుకుని వేయించుకున్నాననమాట. అలా కొద్ది కొద్దిగా ఆ చిన్న గరిటే ఉంది పక్కన, ఆ గరిటతో వేసుకుంటున్నాననమాట. ఇది ఇలా వేసేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుని వేయించుకోవాలి. కలిపిన తర్వాత అణిగిపోతుంది కదా! మిగిలింది కూడా వేసేసుకుని వేయించుకోవాలనమాట. ఈ గోంగూరపచ్చడి ఎప్పుడు చేసినా బోర్ కొట్టదండి. అంత ఇష్టం అనమాట. మా ఇంట్లో అందరికీ చాలా చాలా ఇష్టము. నేనైతే వెల్లుల్లిపాయలు వేసి చేస్తాను. గోంగూరపచ్చడి అన్నంలో కలుపుకొని ఉల్లిపాయ కొరుక్కు తింటే ఉంటుంది చూడండి. అసలు ఇంకేమైనా ఉందా? అసలు ఇంకా స్వర్గమే కనిపిస్తుంది. అసలు ఎంత రుచిగా ఉంటుందో మీ అందరికీ కూడా తెలుసు. కొంతమందికి ఉల్లిపాయ ఇష్టపడతారు. కొంతమంది ఇష్టపడకపోవచ్చు. ఉల్లిపాయ వేసుకున్నా, వేసుకోకపోయినా బావుంటుంది. ఇష్టమున్న వాళ్ళు ఉల్లిపాయతో తింటే ఇంకా అద్దిరిపోతుందనమాట. మీకు ఇష్టమేనా? ఇష్టమైన వాళ్ళందరూ ఒకసారి లైక్ ఇవ్వండి. సపోర్ట్ చేయండి. అయితే ఈ వీడియోని ఎన్నిసార్లు పెడతారు అని అడగొచ్చు. ఎన్నిసార్లు పెట్టినా కొత్తగానే ఉంటుందండి. అదేంటో గోంగూరపచ్చడి తిన్నా అలాగే ఉంటుంది. చేసినా కూడా అలాగే ఉంటుంది. చేసినప్పుడు కొత్త వాళ్ళు ఉంటారు కాబట్టి, కొత్త వాళ్ళు చూసి చేసుకుంటారన్న ఒక చిన్న ఆలోచనతోటి వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు చూడండి. నచ్చని వాళ్ళు హ్యాపీగా స్కిప్ చేసేయండి. బలవంతం ఏమీ లేదు.
నేను చేస్తున్నాను కాబట్టి, వీడియో చేశాను కాబట్టి పెడుతున్నాననమాట. కొత్త వాళ్ళందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ ఉంటారు కదండీ! కొత్త సబ్స్క్రైబర్స్‌కి. మరి వాళ్ళకి తెలియాలి కదా! అందుకని నా విధానం ఎలా చేస్తున్నాననేది మీకు చూపిస్తున్నాననమాట. ఇదంతా ఇలా వేయించేసుకోవాలండి చక్కగాను. అంటే బాగా వేగిపోవాలనమాట. వేగాలి అంటే మెత్తగానే ఉంటుందండి. బాగా డీప్ ఫ్రైలో వేయించకూడదు. దీంట్లో ఇదిగోండి చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఇది పుల్ల గోంగూరే అయినా కూడా కొంచెం చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేస్తాననమాట. ఖచ్చితంగా చింతపండు వేస్తేనే అటు టేస్ట్ బావుంటుంది. ధనాసరి గోంగూర అని ఉంటుందండి. గోంగూరలో 2 రకాలుంటాయి. ధనాసరి గోంగూర, ఇది పుల్ల గోంగూర 2 రకాలుంటాయి. ఆ ధనాసరి గోంగూర కొంచెం పులుపు తక్కువగా ఉంటుంది. దాంట్లో కాస్త ఎక్కువ పడుతుంది. దీంట్లో కొంచెం తక్కువగా పడుతుంది. ఈ చింతపండు అయితే ఖచ్చితంగా వేయాలి. మీ మీ రుచిని బట్టి కొంచెం తగ్గించుకోవడం, ఎక్కువ వేసుకోవడం చూసుకుని చేసుకోండి. నేనైతే ఖచ్చితంగా చింతపండు అయితే వేస్తాను. వేసి చేస్తాననమాట. అసలు పచ్చడైతే ఒక్క రేంజ్‌లో ఉందండి. చాలా చాలా బావుందనమాట. చూసారా ఆయిల్ సరిపోలేదు. అందుకని మళ్ళా కొద్ది కొద్దిగా ఆయిల్ అట్లా వేసుకొని చేస్తున్నాననమాట. ఇదంతా కూడా చక్కగా ఇలాగా తక్కువ మంటలో నిదానంగా ఉడకాలది. కలుపుకుంటూ ఉండాలండి. వదిలేస్తే అడుగు పట్టేసుకుంటుంది. అడుగు పట్టుకోకుండా చక్కగా జాగ్రత్తగా ఇలాగ కలుపుకొని మగ్గించుకోవాలి. దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. ఇంక దీంట్లో నేను అసలు ఇప్పుడు చేసే దాంట్లో పచ్చిమిరపకాయలు అయితే వేయలేదు. మీకు కావాలనుకుంటే కనుక ఇంట్లో ఉండే మాటైతే 2, 3 పచ్చిమిరపకాయలు మీకు వేసుకోవచ్చు. ఇంక నేను దూరం పంపిస్తున్నాను కదా! అందుకని వేయలేదు. దీనికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఉప్పు దగ్గర దగ్గర ఒక 100 గ్రామ్స్ సాల్ట్ దాకా పడుతుందండి దీనికి. తర్వాత రుచి చూసుకుని వేసుకోవచ్చు. ఇదిగోండి వేయించుకున్నవన్నీ ఇక్కడ పెట్టాను, చూపిస్తున్నాను కదా! ఆవాలు, మెంతులు, ఇంగువ, అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ వేయించుకున్నాను. అవన్నీ మిక్సీలో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పౌడర్ చేసుకోవాలి. ఇలాగ కొత్త కొత్త ఉడుకుతుంది చూసారా? అలాగ కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. చూడండి ఇట్లాగా. నాకైతే ఆకుకూరల అమ్మాయే ఒలిచేసి ఇచ్చేస్తుంది ఎప్పుడూ కూడాను. అప్పుడప్పుడు ఎప్పుడైనా తను ఇవ్వకున్నప్పుడు నేను ఒలుచుకుంటాను కానీ, ఆ శ్రమ కొంచెం తప్పిందనమాట. <chuckles> ఒలిచేస్తుంది కదా అని చెప్పి మా వారు తీసుకొచ్చేసారు. ఇవన్నీ కూడా మిక్సీలో వేసేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఆవాలు, మెంతులు వేయించుకున్నది ఉంది కదా! అదంతా దీంట్లో వేసుకున్నాను. ఇంకా లాస్ట్‌లో మిగిలింది దాంట్లో వేసుకున్నాను కొంచెం, అదంతా వేస్ట్ చేయడం ఎందుకని. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీలో వేసేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుని నలిగించుకోవాలి. కొంచెం మీరు అంటే అచ్చంగా ఆవాలు, మెంతులు నలగదు కదండీ! కొంచెమే ఉన్నాయి కదా! అందుకని దాంట్లో సగం ఎండుమిరపకాయలు వేసేసి పౌడర్ చేసేసుకొని దీంట్లో ఇట్లా వేసేసుకుంటాను నేను. పళ్ళెల్లో వేసుకుంటాను. అక్కడ పక్కనే వేసుకుంటున్నాను చూడండి.
ఇలా వేసుకుని ఆ మిగిలిన ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండీ ముక్కలు, అవి విడిగా వేసుకుంటే కారం మనకి వద్దు అనుకుంటే కొంచెం పక్కన పెట్టుకుని కలుపుకోవాలన్నమాట. విడిగా ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, ఇది కూడా ఇలాగా మనం మెత్తగా చేసుకుని కాస్త కారం పక్కన పెట్టాను చూసారా. అది మళ్ళీ ఒకవేళ మనకి కారం ఎక్కువైపోతుందేమో అని చెప్పి ఉద్దేశంతో పక్కన పెట్టుకున్నాను. అవసరమైతే అది కలిపేసుకోవచ్చు అనమాట. ఓ పక్కన ఇలాగా ఉడుకుతూ ఉంది, కారం కూడా వేసేసుకున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. కానీ రుచి మాత్రం భలే ఉంటుంది. స్టవ్ అయితే ఆపేసుకున్నాను. ఆపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కారం అంతా కూడా దీంట్లో మనం వేసుకోవాలన్నమాట. అంటే నేను ఎప్పుడు రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కాబట్టి నాకు ఎంత వేయాలనేది అంచనా తెలిసిపోతూ ఉంటుంది. మీరు కొద్ది కొద్దిగా చేసుకునేవాడైతే ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేయించేసుకుని కారం అలా కొద్ది కొద్దిగా చూసుకుని కలుపుకోవచ్చు. ఇంతంత ఎక్కువ ఎక్కువ చేయాల్సిన అవసరం ఉండకపోవచ్చు. ఇలా విదేశాలకు పంపించే వాళ్ళకైతే ఎక్కువ ఎక్కువ చేసుకోవాలి. మన ఇళ్ళలో ఇంతంత ఎక్కువ చేసుకోం కదండి, కొద్ది కొద్దిగా చేసుకుంటాం కదా. అలా చూసుకుని చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి కారం మొత్తం అంతా ప్లేట్లో ఉన్నదంతా వేసాను. పక్కన పెట్టింది ఉంది, అది కూడా చూసుకుని కొద్దిగా వేసాను. తర్వాత కొద్దిగా వేసాను. మిగిలిన కారం ఉంటే ఏమీ వేస్ట్ అయిపోదండి. ఆ కారం అంతా కూడా చక్కగా మనం ఒక డబ్బాలో వేసుకుంటే మనం పప్పులు చేసుకుంటాం కదా, ఆ పప్పులు వాటిల్లో వేసేసుకోవచ్చు అనమాట. ఇలా వేయించిన కారమే చాలా బాగుంటుంది వేస్తూ ఉంటే. మనకి పప్పులు చేసినప్పుడు చింతకాయ పప్పు, గోంగూర పప్పు, టమాటా పప్పు ఇలాంటి పప్పులు అన్నింటిలోనూ వాడేసుకోవచ్చు. కూరల్లో కూడా వేసుకోవచ్చు. చూసారా, ఇదిగోండి కారం కలిపేశాను దీంట్లోనూ. అసలు భలే గుమ్మెత్తిపోతుందండి. ఇంగువ వాసన అయితే అద్దిరిపోతుంది. ఇల్లంతా ఇంగువే గుమగుమగుమలాడిపోతుంది. ఒక 3 రోజుల వరకు ఇల్లంతా ఇంగువ వాసన అలా వస్తూనే ఉంటుందన్నమాట. ఇలా కలిపేసుకుని మీరు టేస్ట్ చేసేసుకోవచ్చు. ఉప్పు కారం చూసుకుంటే ఏది సరిపోకపోతే అది కొంచెం వేసుకుని కలిపేసుకోవడమే. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన Varanasi Vantillu ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.
ఇదిగోండి పచ్చడి అంతా అయిపోయింది. గోంగూరపచ్చడి చేసేసాను అనమాట. చూసారా ఆయిల్ ఇట్లా భలే ఉందండి. అయితే దీంట్లో ఇంకా నేను వెల్లుల్లిపాయలు వేయలేదు, వెల్లుల్లిపాయలు వేయాలన్నమాట. ఇదిగోండి దీంతో చేశాను ఈ పెద్ద గిన్నెతోటి. కాస్త కొంచెం ఇట్లా ఉంది, వచ్చేస్తుంది ఇది. సరే ఇంక నేను తీయలేదన్నమాట. ఇది అన్నం తినేటప్పుడు ఇది ఎలాగ చేసుకుని తినేద్దాంలే అని అన్నంలో కలిపేసుకుంటే బాగుంటుంది. అన్నం తినేటప్పుడు అన్నం కొంచెం ఇందులో వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని తినేస్తే బాగుంటుంది అనమాట.